హాయ్, నమస్తే. మనం రకరకాల పరోటాలు చూసి ఉంటాము, తింటూ ఉంటాము. కానీ ఇలాగ ఒకసారి చీజ్ పరోటా ట్రై చేయండి, చాలా మంచిగా ఉంటుంది. పిల్లలు చాలా మంచిగా ఎంజాయ్ చేసుకుంటా మొత్తం తినేస్తారు. దీనిని వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి మనము. నేను దీనికి గోధుమ పిండిని అలాగే సాల్ట్, కొంచెం వాటరు, నూనె వేసి గోధుమ పిండిలాగా కలిపేసుకొని ఇలాగా ఉండల్లాగా తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనం దీనిని ఇప్పుడు చపాతీలాగా ఒత్తేసుకోవాలి. చాలామందికి పరోటా చేయడం అంటే రాదు అని అనుకుంటాం కదా, రాని వాళ్ళు కూడా నేను చూపించిన ట్రిక్ యూజ్ చేస్తే పరోటాలు చాలా ఈజీగా మనం చేసేసుకోవచ్చు. వీడియో మొత్తం చూస్తాను చూడండి, ముందు చూపిస్తాను ఎలా చేయాలి అనేది. ఇలాగ మనము ఒక చపాతీ రుద్ది పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇంకొక చపాతీని కూడా మనము సేమ్ ఇలాగనే ఒత్తుకోవాలి. మీకు చపాతీలు రౌండ్గా రావాల్సిన అవసరం లేదు, కొంచెం అటు ఇటు వచ్చినా పర్లేదు, మనం తర్వాత చేసుకునే దానికి సరిపోతుంది. నేను చూపిస్తాను ఎలా చేయాలో రౌండ్గా. చూడండి, ఇలాగే ఇంకో చపాతీ కూడా మనము సేమ్, అంటే మరి మందంగా రుద్దుకోవద్దు, కొంచెం పతలాగా రుద్దుకోవాలి. నేను చూపించినట్టు ఇలా రుద్దుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము నేను దీనికి ఒరిగానో అలాగే చిల్లీ ఫ్లేక్స్, చీజ్ ఇవి తురిమి పెట్టుకున్నాను. దీంట్లో మనము చీజ్ వేసుకోవాలి. చీజ్ మీ ఇష్టం అండి, మీకు చీజ్ ఎక్కువ తినాలి అనుకుంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే మీడియం వేస్తున్నాను. ఇలాగ చీజ్ అనేది మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఒరిగానో వేస్తున్నాను. ఇది ఏంటంటే మనకి ఒక మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. తర్వాత చిల్లీ ఫ్లేక్స్, పెద్దవాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, చిన్నపిల్లలకైతే కొంచెం తక్కువ వేయండి. తర్వాత మీరు సాల్ట్ వేసుకోండి. ఒకవేళ మీకు చీజ్లో సాల్ట్ లేకపోతే సాల్ట్ వేసుకోండి, చీజ్లో సాల్ట్ ఉంటే చీ సాల్ట్ వేయకండి. ఇలాగ వేసేసుకొని ఇంకో చపాతీని దాని మీద పరిచి సైడ్స్ మొత్తం ప్రెస్ చేసుకున్నారనుకోండి, చాలా ఈజీగా మనము పరో పరోటా అనేది సర్కిల్గా చేసుకోవచ్చు. ఎటువంటి పరోటా అయినా ఇదే పద్ధతిలో చేసుకోవచ్చు. ఇలాగ మనకు అంచు షార్ప్గా ఉండేది తీసుకొని ఇలాగా మనం ప్రెస్ చేసామనుకోండి ప్లేట్ని, నీట్గా రౌండ్గా వచ్చేస్తుంది. ఎక్స్ట్రాది తీసేసేయడం. దీన్ని మన మళ్ళీ మనము చపాతీలోకి వాడుకోవచ్చు. చూడండి ఎంత మంచిగా సర్కిల్ లా వచ్చిందో పరోటా. దీని మీద మనం లైట్గా ఊరికే ఉండి లేనట్టు ప్రెస్ చేయండి, మరి గట్టిగా రుద్దాల్సిన అవసరం లేదు. తర్వాత ప్యాన్ వేడి చేసుకుని పరోటాని కాల్ చేసుకోవడమే. ఇంతే అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు పరోటా. ఇలానే ఎటువంటి పరోటా అయినా మీరు చేసుకోండి ఈ ట్రిక్ తోటి. అటు సైడ్ కాల్చుకొని మళ్ళీ ఇటు సైడ్ ఆయిల్ అప్లై చేసేసుకొని టర్న్ చేసుకొని టూ సైడ్స్ మంచిగా కాల్చుకున్నాం అనుకోండి, చీజ్ పరోటాలు చీజ్ మొత్తం మెల్ట్ అయ్యి లోపల చాలా మంచిగా ఉంటుంది. దీన్ని పిల్లలకి స్కూల్కి స్నాక్స్ కానీ ఇంటికాడ ఉన్నప్పుడు కానీ మనం చేసి ఇవ్వచ్చు. చూడండి, చీజ్ పరోటాలు రెడీ అయిపోయాయి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, పిల్లలు మంచిగా ఎంజాయ్ చేసుకుంటా తింటారు. లోపల చూడండి చీజ్ అనేది చాలా మంచిగా మెల్ట్ అయిపోయింది, కొంచెం కూడా బయటికి రాలేదు మనం ఇలా చేయటం వల్ల. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Bye bye.